బ్యారేజ్ కి వరద ఉధృతి కొనసాగుతోంది. విజయవాడ దగ్గర కృష్ణానది ఉగ్ర రూపంగా కనిపిస్తోంది. దాంతో మొత్తం గేట్లను ఎత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్నారు అధికారులు. వరద ఉధృతి కారణంగా భవానీ ఐలాండ్ ని తాత్కాలికంగా మూసివేశారు. బోటింగ్ కూడా నిలిపేశారు. వరద ఉధృతికి ఇప్పటికే లోతట్టు ప్రాంతాలని నీట మునిగాయి. దాంతో లంక గ్రామాల్ని అలర్ట్ చేశారు అధికారులు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎలాంటి పరిస్థితి ఉందో మరింత సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
ఎగువ నుంచి వస్తున్న వరదతో ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి కొనసాగుతుంది. దాంతో భవానీ ఐలాండ్ని తాత్కాలికంగా మూసివేశారు. ప్రజెంట్ మనం భవానీ ఐలాండ్ దగ్గరే ఉన్నాము. దాదాపు గత 3 రోజులుగా పులిచింతల నుంచి వస్తున్నటువంటి వరదతో భారీ ఎత్తున ప్రకాశం బ్యారేజ్ వద్దకు ఫ్లోటింగ్ వచ్చి చేరుతోంది. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి లంక గ్రామాలకు అలర్ట్ ఇవ్వడంతో పాటు వరద ప్రవాహం పెరుగుతూ ఉండడంతో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి బోటింగ్కి కూడా అనుమతులను రద్దు చేశారు. అండ్ అలాగే భవానీ ద్వీపానికి కూడా తాత్కాలికంగా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే భవానీ ద్వీపానికి వెళ్ళాలంటే ఇటు కృష్ణానది మీదుగా అటువైపుగా వెళ్లాల్సి ఉంటుంది. మధ్యలో ఉన్నటువంటి ద్వీపానికి చుట్టూరు కూడా నీరు ఎక్కువగా చేరుతూ ఉన్న నేపథ్యంలో వరద ప్రవాహం పెరిగితే గనక కొంతమేర భవానీ ఐలాండ్ కూడా మునిగేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తుగానే అలర్ట్ అయ్యారు అధికారులు. అండ్ అలాగే భవానీ ద్వీపానికి వెళ్ళాలన్నా కూడా ఈ బోట్లోనే ఏదైతే మనకి ఇక్కడ బోట్లు కనిపిస్తున్నాయో ఈ బోట్ల ద్వారానే మా ఏదైతే పబ్లిక్ ఉంటారో వీళ్ళందరినీ కూడా భవానీ ఐలాండ్లోకి తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందుగానే అధికారులు అప్రమత్తమయ్యి బోటింగ్తో పాటు భవానీ ఐలాండ్ కూడా రాకపోకలను నిలిపేశారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇన్ఫ్లో చూసుకుంటే కనుక 2,89,718 క్యూసెక్కీలుగా ఉంది. అండ్ అలాగే సర్ప్లస్ చూసుకుంటే కనుక 2,75,950 క్యూసెక్కీలుగా ఉంది. కెనాల్స్కి సంబంధించి 13,768 క్యూసెక్కుల నీటిని తాగు సాగునీటి అవసరాలకి విడుదల చేస్తున్నారు. బ్యారేజ్ లెవెల్ అయితే కనుక 12.0గా ఉంది. 40 గేట్లను 7 అడుగుల మేర అండ్ అలాగే 30 గేట్లను 6 అడుగుల మేర మొత్తం అన్ని గేట్లన్నీ కూడా ఎత్తేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. బ్యారేజ్కి దాదాపు ఇప్పటికే 3 లక్షలకు దగ్గరలోనే వరద ప్రవాహం వస్తుంది. ఇంకా పెరిగితే గనక మరింత వరద ప్రవాహం వల్ల కాస్త ఇంకా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్ను విజయవాడలో ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నారు. మొత్తం అందరికీ కూడా అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ వెంకట్తో క్రాంతి, TV9 Vijayawada నుంచి.